Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇగుండి మా ఫ్యామిలీలో ఫంక్షన్ అండి. ఇది హెల్దీ ఫంక్షను. మేము అందరం అయితే చాలా బాగా రెడీ అయిపోయాము. అందరూ ఎల్లో కలర్ డ్రెస్సులు మంచి కలర్ఫుల్గా, బాయ్స్ అయితే ఎల్లో కలర్ బనీన్స్ ఇలా వేసుకున్నారండి. అయితే మాత్రం చాలా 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 లుక్గా ఉందండి ఈ హెల్దీ ఫంక్షన్ అయితే. ఒక ఎగ్జైట్మెంట్తో మేము హెల్దీ ఫంక్షన్కి అయితే మేము ప్రిపేర్ అయిపోయి వచ్చేసాము. కానీ చూస్తే ఇక్కడ కొంచెం వర్షం పడేటట్టుగా ఉంది. కానీ తప్పదు కదా, హెల్దీ ఫంక్షన్ అంటే మరి కొంచెం లేట్ అవుతుంది కదా. ఇది ఈవినింగ్ టైమే చేస్తారు కదా. ఇప్పుడు అంతా ఒక ట్రెండ్ అయిపోయిందండి. పెళ్లి ఫంక్షన్లో కానీ మెచ్యూర్ ఫంక్షన్లో కానీ అన్నింటిలోని హెల్దీ ఫంక్షన్ అనేది కంపల్సరీగా ఉండాల్సిందే. ఇది లేనిదే అసలు ఎంజాయ్మెంట్ అనేది లేదు. చాలా చాలా ఎంజాయ్ అయితే చేసాము మేము అందరం కూడా. అంతా ఫ్యామిలీస్ అందరం, మా ఫ్యామిలీలో మా వారి కజిన్ వాళ్ళ బాబు మ్యారేజ్కి మేము వచ్చామండి ఇక్కడికి. అందరం మేము మా ఫ్యామిలీస్ అందరం కలిసాం, చాలా ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. కానీ ఈ జెంట్స్ అయితే ఎల్లో కలర్ బనీన్స్ అని, లేడీస్ అయితే ఎల్లో కలర్ డ్రెస్సెస్ అని, శారీస్ అని, పిల్లలు కూడా ఎల్లో కలర్ ఫ్రాక్స్ అని, డ్రెస్సెస్ అని, చిన్నపిల్లలతో సహా పెద్దవాళ్ళతో సహా అందరూ కూడా ఎల్లో కలర్ అండ్ కాంబినేషన్లో ఏదైనా ఎల్లో కలర్ కలిసింది కూడా వేసుకున్నారండి. అయితే ఇప్పుడు ఫస్ట్ ఫోటో సెక్షన్స్ అనేది ఉంటుంది కదండి. ఫోటో సెక్షన్స్ అయిన తర్వాత ఇగోండి ఇలాగా ఇలా పేల్చడము, ఇలాగా కలర్ఫుల్గా వచ్చేటట్టుగా కొన్ని ఎంజాయ్మెంట్ అయితే చేశారండి. చాలా బాగుంది. అయితే పెళ్ళికొడుకు పెళ్ళికూతురు అయితే మరి చాలా ఎంజాయ్ చేశారు వాళ్ళు కూడా. చాలా ఎంజాయ్గా అయ్యింది ఈ హెల్దీ ఫంక్షన్ అయితే. ఈ అబ్బాయిల దగ్గర నుంచి పెద్ద పెద్ద కేకలు వేస్తూ ఇంకా ఎన్నో పాటలు ఇలాగ ఇంకా చాలా ఉన్నాయండి చూడడానికి. అదే ఇప్పుడు వాళ్ళిద్దరికి కూడా ఇలాగ మళ్ళీ మూమెంట్స్, ఫొటోసు, అలా చూపులు కలిసిన శుభవేళ అన్నట్టుగా ప్రతిదీ కూడా వాళ్ళు ఇప్పుడు ఫోటోగ్రాఫర్సే ఎక్కువ మనకి చూపిస్తున్నారు కదండి. వాళ్ళకు కూడా చేంజ్ చేశారు. ఇంక లైటింగ్స్ అంటారా, ఇంకా మనకి హెల్దీ ఫంక్షన్ స్టార్ట్ ఇంకా ఇప్పుడు కూర్చుని పెడుతున్నారండి. ఇగోండి ఇప్పుడు ఇంకా మేము రెడీ అవుతున్నాము. ఫస్ట్ ఏమో పసుపు రాసి అబ్బాయికి బొట్టు పెట్టి అక్షింతలేసి ఉంటారు కదా పెద్దవాళ్ళంతా, వీళ్ళందరూ కలిసేసరికి ఈ టైం అయ్యిందండి. సో లేట్ అయ్యింది. ఏంటంటే యాక్చువల్గా 6కి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, 7 ఇలాగా 7:30 అయిపోయింది. ఫొటోస్ సెక్షన్ అయిన తర్వాత ఇప్పుడు పెద్దవాళ్ళందరూ వచ్చి ఇలాగ బొట్లు పెట్టి వాళ్ళకి ఇచ్చేసి పసుపు రాసి, మళ్ళీ ఆ మధ్యలో ఫోటో సెక్షన్ చేతుల్లో పసుపు రాసుకొని ఇలాగ కలవ పువ్వులు వచ్చేటట్టుగా చేయించడం చాలా వరకు చాలా చాలా బాగుంది. చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది కూడా మాకు కూడా. ఎందుకంటే ఫ్యామిలీ ఫంక్షన్ అనేసరికి మనం ముందుగుండే ప్రిపేర్ అయిపోతుంటాము. అలా 1 మంత్ నుంచి ఇలా మా ఇంట్లో మ్యారేజ్ ఉంది, ఇలా ప్రిపేర్ అవ్వాలి, హెల్దీ ఫంక్షన్ శారీస్ తీసుకోవాలి, పెళ్ళికి, రిసెప్షన్కి, అలాగే ఈవినింగు మరి రిసెప్షన్ టైంకి ఇలానే 3-4 టైప్ శారీస్ ఉండాలి. ఇలానే ముందు కూడా మనం ప్రిపేర్ చేసుకుంటాం కదండి. మీరు హెల్దీ ఫంక్షన్ అనేది ఒక శారీ అనేది ఉంది, అవును నేను కూడా అందులో ఉన్నాను.
ఫ్రెండ్స్ మేమైతే ఎంజాయ్మెంట్ చేసాము. పసుపు రాసి బొట్లు పెట్టి అక్షింతలు వేసేసి ఇంక మేమైతే సైడ్ అయిపోయామండి. ఇంకా వర్షం కూడా పడడానికి అవుతుంది, కానీ ఆ టైంలోనే ఇంకా మేము ముందు ముందుగానే చేసేసాము. ఫోటో సెక్షన్ అయిన తర్వాత ఇంకా వాటర్ వేసుకోవడాలు వెళ్ళి కూడా చాలా చాలా ఎంజాయ్మెంట్ అయితే చేసి స్నానాలు కూడా బాగా చేసుకున్నారండి. అది ఈ పైపులతో వాటర్ కూడా కొట్టుకున్నారండి. నేనైతే అది కూడా ఇంకా ఈ వర్షం పడడం కారణం వల్ల నేను అది తీయలేకపోయాను, మీ అందరికీ చూపించలేకపోయాను. కానీ మేమైతే ఈ ఎంజాయ్ అనేది ఎలాగని కాదండి, ఒక ఫోటో సెక్షన్ ఎక్కువైపోయింది. చూడండి, ఆ పింక్ కలర్ శారీ పక్కన నేను ఉన్నానండి అందులోని. ఇంకా మా వదిన గారు కూడా పక్కన ఉన్నారు. ఇటు పక్క మా వదిన, అటు పక్కన నేను. ఇప్పుడు చేతులు పెట్టుకోవడానికి రెడీ అవుతున్నాం అండి. చేతులు అందరికీ పసుపు రాసుకొని చేతులకి ఇలా పెట్టుకొని కలపూల డైరెక్షన్ ఇస్తున్నాడు ఆ అబ్బాయి ఫోటోగ్రాఫర్ అయితే. ఒకలాగా ఎన్నెన్నో ఇందులో మధ్యలో కూడా రీల్స్ కూడా చేశారు ఫ్రెండ్స్. నాకు అదే చాలా హ్యాపీ అనిపించింది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్.